రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము రామాయణములోని సుందరకాండను శ్రవణం చేస్తున్నాం. ఇప్పటి వరకు 30 భాగాలు మనము వీక్షించాము. ఇప్పుడు 31వ ఎపిసోడ్కు స్వాగతం. అశోకవనాన్ని ధ్వంసం చేశాడనే కోపంతో రావణాసురుడు 8000 మందిని పంపించాడు హనుమను అంతమొందించడానికి. ఆ 8000 మందిని అంతమొందించాడు హనుమ. దానితో రగిలిపోయాడు రావణాసురుడు. మరి కోపం రాదా? 8000 మందిని చంపేశాడా, వీడెవడయా బాబు, కోతి అనుకున్నాం, కోతే ఇంకేమన్నా అనుకుని అప్పుడు రావణాసురుడు ఇంకా సైన్యాన్ని పంపించడం మొదలుపెట్టాడు. అంతవరకు కథ మనం విన్నాము. ఇప్పుడు మరికొంత కథ విందాం. అలా హనుమ 8000 రాక్షసులను హతమార్చిన తరువాత ఎదురుగా ఉన్నటువంటి ఎత్తైన చైత్య ప్రాసాదంపై దూకి జబ్బలు చరుస్తూ శరీరము పెంచి నిర్భయముగా ఇలా అన్నాడు. సకల అస్త్రశస్త్ర విద్యా పారంగతులైన రామ లక్ష్మణులకు జయము, సుగ్రీవునకు జయము, నాతో ఈ రావణులు 1000 మంది కూడా సరిరారు అని జయఘోషలు చేస్తూ ఆ ప్రాసాదం మూల స్తంభంను పెరికి గిరగిర గిరగిర తిప్పి అందులో నుంచి అగ్ని పుట్టగా ఆ అగ్నితో చుట్టుముట్టిన ఆ చైత్య ప్రాసాద రక్షకులను, ఆ ప్రాసాదాన్ని కూడా బుగ్గి బుగ్గి చేసేశాడు. ఆ ప్రాసాదాన్ని బుగ్గి చేసిన తరువాత హనుమంతుడు ఇలా అంటున్నాడు. సుగ్రీవుని ఆజ్ఞ మేరకు నాకంటే మీ ఊహకు అందని బలవంతులైనటువంటి వేల వేల వానరులు ఈ లంకను చుట్టుముట్టగలరు. నేయమస్తి పూరి లంక నయూయం నచ రావణః అస్మాదిక్ష్వాకు నాధే నబద్ధం వైరం మహాత్మానా. మహాత్ముడైన రామునితో విరోధం పెట్టుకుంటే మీరు ఉండరు, ఈ రావణుడు కూడా మిగలడు అని హెచ్చరించాడు. అప్పుడు రావణాసురుడు పంపినటువంటి జంబుమాలి అనే రాక్షసుడు పిడుగులాగా ధనుష్టంకారాలు చేస్తూ గాడిదలు పూంచిన రథంపై హనుమ ఉన్న ముఖద్వారం దగ్గరికి వచ్చాడు. వస్తూనే ముఖము, శిరస్సు, బాహువులపైకి తీవ్రమైన బాణాలు వేసి హనుమను రక్తసిక్తం చేశాడు. అబ్బో! హనుమ కోపించి పెద్ద శిల వాడి మీద విసిరాడు. అయితే వాడు దాన్ని బాణాలతో ముక్కలు చేసేశాడు. అబ్బా! అంతేకాదు, హనుమ శరీరం నిండా బాణాలు గుచ్చాడు, పరికతో బలంగా కొట్టాడు. అబ్బో!
అప్పుడు హనుమ కోపం ఆపుకోలేక ఆ పరికనే చేతబట్టి వేగంగా గిరగిర తిప్పి జంబుమాలి గుండెల మీద మోగాడు. అంతే, జంబుమాలి శరీరం, రథం, సారథి, గుర్రాలు అన్నీ ఒకే దెబ్బకి చూర్ణం చూర్ణం అయిపోయాయి. అది హనుమ దెబ్బ. ఇది విన్న రావణాసురుడు ఏడుగురు మంత్రిపుత్రులను పంపించాడు. వాళ్ళు తేజరిల్లే అగ్నిశిఖల మాదిరిగా యుద్ధానికి వచ్చి హనుమపై శరవర్షం కురిపించారు. హనుమ ఆకాశ మార్గంలో తిరుగుతూ వారి బాణాలను తప్పించుకుంటూ అరచేతితో కొందరిని, ముష్టిఘాతాలతో కొందరిని, గోళ్లతో చీల్చి మరికొందరిని, ఒక్కరిని కూడా మిగల్చకుండా, ఒక్కరిని కూడా మిగల్చకుండా అందరినీ యమపురికి సాగనంపాడు. అది మరణించినటువంటి ఆ యోధుల యొక్క భార్యలు, తల్లులు విపరీతంగా రోదించారు. ఎడవరా మరి, యుద్ధానికి వెళ్ళి విజయులై తిరిగి వస్తారని అనుకున్నారే కానీ ఇలా చచ్చిపోతారనుకోలేదు. చచ్చిపోయారు. మరి ఎదురుగా ఉన్నది ఎవరండి? హనుమంతుడు. మరి ఆయన ముందు వీళ్ళు ఏం పనికొస్తారు? చేసిన పాపం ఫలితం అనుభవిస్తున్నాడు రావణాసురుడు ఒక్కొక్కటిగా. తర్వాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. స్వస్తి.